మీరు చూస్తుంది kb9 news, ప్రతిక్షణం ప్రత్యక్ష ప్రసారం. పిల్లల భవిష్యత్తు విషయంలో తల్లిదండ్రులకు జివిఎల్ పద్మ సూచనలు. సెల్ ఫోన్ వినియోగం పట్ల జాగ్రత్త పాటించాల్సిన దిశానిర్దేశం. వివరాల్లోకి వెళ్తే, పిల్లలు అధికంగా సెల్ ఫోన్లు వాడటం వల్ల వారి అభివృద్ధి దెబ్బతింటుందని, దీనివల్ల తల్లిదండ్రులు పర్యవేక్షించాలని the India మహిళా ఫౌండేషన్ వ్యవస్థాపకురాలు జివిఎల్ పద్మ సూచించారు. జివిఎల్ పద్మ మాట్లాడుతూ, సెల్ ఫోన్ కారణంగా పిల్లల చదువు, వ్యక్తిగత వికాసం మరియు సామాజిక సంబంధాల్లో వెనుకబడుతున్నారని, తల్లిదండ్రులు దీన్ని గుర్తించి పిల్లలపై ప్రత్యేక దృష్టి పట్టాలని అన్నారు. మరియు సలహాలకు సందేశాలకు సంప్రదించవలసిన phone number eight three seven four zero two eight one five eight అని ఆమె తెలిపారు. భవిష్యత్తు భావితరానికి పిల్లలే పునాది, వారి అభివృద్ధికి తల్లిదండ్రుల కృషి ఎంతో కీలకం అని జివిఎల్ పద్మ అన్నారు. మరిన్ని విషయాలు kb9 news ద్వారా ప్రత్యక్షంగా చూడగలరు.
The India మహిళా ఫౌండేషన్ తరపున అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అందరికీ ధన్యవాదాలు. అందరూ హ్యాపీగా ఉండాలని ఈ చిన్న ప్రయత్నం. పిల్లలకి సెల్ ఫోన్ ఇవ్వకుండా బాగా పెంచాలని నా కోరిక. ప్లీజ్ రక్షించండి పిల్లల్ని, మీరే రక్షించండి. సెల్ ఫోన్లు ఇవ్వకండి ప్లీజ్. దయించి పిల్లల దగ్గర మీరు కోట్లాడుకోవడం, డిస్కషన్ చేయడం చేయకండి. పిల్లల్ని మంచిగా పెంచండి, అందరూ హ్యాపీగా ఉంటారు, మీరు కూడా హ్యాపీగా ఉంటారు. ఇప్పటి నుంచే పిల్లల్ని బాగా పెంచితే చక్కగా పెరుగుతారు. మంచి పిల్లలకి సెల్ ఫోన్ ఇవ్వకండి దయించి. అలాగే పెద్ద అయిన తర్వాత అన్ని రైట్స్ వచ్చిన తర్వాత బండి వాడినప్పుడు ప్రతి పిల్లలకి హెల్మెట్ ఇచ్చి రక్షించండి. మన పిల్లలు మనమే కాపాడుకుందాం ప్లీజ్. దయించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ ఫోన్కి ఫోన్ చేసి సలహాలు తీసుకోవచ్చు.